Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో కొత్త రేషన్ కార్డ్స్. ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయని చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. వీటి కోసం అయితే వచ్చిన మనకి కొత్త అప్డేట్ ఏంటి ఈరోజు తెలుసుకుందామండి. అలాగే స్ప్లిట్, యాడింగ్, డిలీట్ వీటన్నిటి కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి. ఇక కొత్త రేషన్ కార్డ్స్ గురించి అయితే ఎక్కువగా ఎక్కువగా ఎదురు చూసేది కొత్తగా పెళ్ళైన జంటలు. సో వీళ్ళందరి కోసం ఈ రోజు అయితే కనుక మనకి కొత్త రేషన్ కార్డ్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాము. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అని ఒక లైక్ ఇస్తే నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయగలుగుతాను అనమాట. సో మరి కొత్త రేషన్ కార్డ్స్ నిన్న విలేకరుల సమావేశంలోని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఈ రేషన్ కార్డుల విషయమే ప్రస్తావించడం జరిగిందండి. ఈ న్యూ రేషన్ కార్డులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అన్న దానికైతే ఆల్రెడీ ఇప్పుడు ఈకేవైసీ నడుస్తూ ఉంది. ఈకేవైసీ మార్చి ముప్పై ఒకటో తారీఖు అన్నారు, దాన్ని మళ్ళీ పొడిగిస్తూ ఏప్రిల్ ముప్పయో తారీఖు అన్నారు. సో ఏప్రిల్ ముప్పై అయిపోగానే కొత్త రేషన్ కార్డుల గురించి అయితే కనుక సర్వర్ని ఓపెన్ చేస్తామని చెప్తున్నారు అనమాట అండి. అలాగే మనకి ఇకపై రాబోయే రేషన్ కార్డ్స్ ఎలా ఉంటాయంటే కనుక మన ఏటీఎం కార్డ్ సైజులో ఉంటాయని చూపించారు కూడా అన్నమాట అండి. పైన ఎల్లో కలర్ వచ్చి కింద వైట్ అంతా వచ్చిమాట. మొదటగా అయితే కనుక ఆ కార్డు మీద కార్డు హోల్డర్ డీటెయిల్స్ అయ్యి ఉంటాయన్నమాట అండి, ఫోటోని. ఆ card back side family member కార్డుగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది మాట అండి. యాక్చువల్లీ మనకి ఫస్ట్ రేషన్ కార్డుగా ఉండేది, అలాగే అది రైస్ కార్డ్గా మారింది. మళ్ళీ ఇప్పుడు ఆ రైస్ కార్డ్ నెంబర్తోనే ఈ కొత్తగా వచ్చే ఏటీఎం కార్డ్స్ ద్వారా వస్తాయని చెప్పారన్నమాట అండి. మల్టీపర్పస్ కార్డ్స్ అయిపోయి అలాగే వీటికి ఫ్యామిలీ కార్డ్స్ కూడా అయిపోయి అని చెప్తున్నారన్నమాట అండి మనకి మంత్రి గారు. సో ఈ రేషన్ కార్డ్స్లోని క్యూఆర్ కోడ్ కూడా ఉంటుందటండి. ఈ క్యూఆర్ కోడ్తోని కొత్త రేషన్ కార్డ్స్ మనకి ఏటీఎం సైజులో చాలా చిన్న సైజు అంటే పాకెట్ సైజులో వస్తాయన్నమాట అండి. సో వాటినైతే కనుక ఇస్తారన్నమాట. అది ఏ నెంబర్తోని మళ్ళీ కొత్త నెంబర్లు ఏమీ ఉండవుమాట అండి. మనకి పాత రైస్ కార్డ్స్ అంటే మనకి లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చిన రైస్ కార్డ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అదే రైస్ కార్డ్ నెంబర్ ద్వారాగా ఈ ఏటీఎం కార్డ్స్ అయితే వస్తాయన్నమాట అండి. ఈ ఏటీఎం కార్డ్స్ ఏటీఎం మిషన్స్ ద్వారాగా బియ్యం తీసుకోవడం అనేది కొత్త ఏమీ కాదండి. ఇది మనకి ఒరిస్సాలోని, ఉత్తరప్రదేశ్లోని ఆల్రెడీ ఈ ఏటీఎంస్ ద్వారాగా రైస్ తీసుకోవడం, అలాగే ఏటీఎం మిషన్స్లోని రైస్ రావడం అన్నది అక్కడ అవలంబించి సక్సెస్ఫుల్ అయిందన్నమాట అండి. సో అందుకే ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా ఏటీఎం కార్డ్ ద్వారాగా రైస్ తీసుకునే అవకాశాన్ని మనకి ప్రభుత్వం కల్పిస్తుందన్నమాట అండి. దీని ద్వారాగా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట అండి. ఈ ఏటీఎం కార్డ్స్ ద్వారాగా, ఈ క్యూఆర్ కోడ్ ద్వారాగా మన రేషన్ ఇంకెవరు తీసుకునే అవకాశం ఉంది. మనకి రాబోయే ఈ ఏటీఎం కార్డ్స్ ద్వారాగా మనకి చాలా ఉపయోగం అండి. ఎందుకంటే ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కనుక అది ఎవరైనా సరే వెళ్ళి మన రైస్ని మనం తెచ్చుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే కనుక రై కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే కనుక మీరు అన్నీ రెడీ చేసుకోండి.
ఎప్పటి నుంచి అంటే కనుక మే మొదటి వారం నుంచి మాట. ఏప్రిల్ థర్టీకి అయితే కనుక ఈ ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. అప్పుడు మనం ఎన్ని కార్డ్స్ అన్నవి మనకి లైవ్లో ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఈ డేటా అంతా కూడా వస్తుంది కనుక అది చూసుకొని మేలోని మీకు మొదటగా అయితే కనుక కొత్త రేషన్ కార్డ్స్ గురించి అయితే కనుక సర్వర్ని ఓపెన్ చేస్తాము. మరి యాడింగ్, కరెక్షను, అలాగే మరి డిలీట్ ఆప్షను అంటే కనుక వీటి తర్వాత అంటే కొత్త రేషన్ కార్డ్స్ తర్వాత ఇవి ఓపెన్ చేస్తామని అయితే చెప్పారన్నమాట అండి. ఎలాంటి యాడింగ్ చేయడానికి కానీ, ఎడిట్ చేయడానికి కానీ, కరెక్షన్ చేయడానికి కానీ వీటన్నిటికీ మాట అండి. మరి ఈ కొత్త రేషన్ కార్డ్స్ గురించి మేలోని మనకి స్టార్ట్ అవబోతుంది కనుక కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే అందరూ కూడా ఆధార్ కార్డ్స్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఈ ఆధార్ కార్డ్కి మీరు కంపల్సరీ బయోమెట్రిక్ చేయించుకుని ఉండాలి. బయోమెట్రిక్తో పాటు పది సంవత్సరాలు అంటే మీరు ఆధార్ చేయించుకొని పది సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, ఆ పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆధార్ అప్డేట్ అన్నది చేయించుకోవాలన్నమాట. దానికి కూడా డేట్ అయితే కనుక పొడిగించడం జరిగింది అన్నమాట అండి. యాక్చువల్లీ మార్చి పద్నాలుగో తారీఖు అన్నారు, దాన్ని మళ్ళీ పొడిగించారన్నమాట అండి. ఈ డేట్ లోపల మీరు ఆధార్ తీయించుకొని పది సంవత్సరాలు అయితే కనుక మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ అన్నది చేసుకోవడం అందరికీ తప్పనిసరిగా మాట అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా. పిల్లలకైతే ఐదు సంవత్సరాలు దాటితే బయోమెట్రిక్ చేయించండి యాడింగ్ చేసుకోవడానికి, రేషన్ కార్డులో యాడింగ్ చేసుకోవడానికి. పదిహేను సంవత్సరాల వాళ్ళైతే కనుక వాళ్ళు కూడా బయోమెట్రిక్ చేసుకోవాలి. కానీ ఈ పదిహేను సంవత్సరాలు అంటే మీరు ఆధార్ కార్డు తీయించుకొని పది సంవత్సరాలు అయిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఆధార్కి అప్డేట్ అన్నది కంపల్సరీ చేయించాలి. అలా చేయించుకున్న కార్డ్స్ అందరికీ కూడా మీరు రేపొద్దున కొత్తగా అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డుకి ఏ రకమైన ఇబ్బంది ఉండదన్నమాట అండి. సో అలాగే మీరు మీరు ఎక్కడ ఉంటున్నారో దానికి సంబంధించిన అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, లేదంటే కరెంటు బిల్ కానీ ఓటర్ ఐడి కానీ ఏదైనా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. దాంతోపాటు మీ క్యాస్ట్ ఇన్కమ్ కూడా రెడీ చేసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా rice cards cum family cards కనుక వీటన్నిటికీ మీరు ఇన్కమ్ కూడా అడుగుతారు అన్నమాట అండి. ఎందుకంటే ఇన్కమ్ కూడా మన గ్రామాల్లోని పట్టణాల్లోని కూడా మన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలి, ఆధార్ కార్డ్ హిస్టరీ కూడా ఉండాలి. అలాగే మీరు ఫ్యామిలీ ఫోటో అంటే యాక్చువల్లీ ఇప్పుడైతే కనుక ఆధార్ కార్డు ద్వారాగా ఫొటోస్ అయితే వచ్చేస్తున్నాయి, అందుకే ఫ్యామిలీ ఫోటో అన్నది అవసరం లేకపోవచ్చు మాట అండి. కానీ అప్లికేషన్తో అడిగితే అడగొచ్చు మాట అండి. మీకు ఈ రేషన్ కార్డు అప్లికేషన్తో పాటు ఇవన్నీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. యాడ్ చేస్తే అప్పుడు మీకు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేస్తారు. వన్ వీక్లోనే మీకు మళ్ళీ డౌన్లోడ్ అయిపోతాయి అన్నమాట అండి. ఇది డౌన్లోడ్ అయ్యే ఆప్షన్ ఇవ్వరేమో, మేబీ బై హ్యాండ్ ఇస్తారేమో, ఎందుకంటే క్యూఆర్ కోడ్తో వచ్చే కార్డ్స్ కదండి. సో మరి కొత్తగా పెళ్ళైన జంటలకైతే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట అండి. ఎవరైనా కొత్తగా పెళ్ళై రేషన్ కార్డు పెట్టుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీటన్నిటితో పాటు మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా పెట్టుకోండి అనమాట అండి. ఎందుకంటే మీరు మీ పేరెంట్స్ ఆ రేషన్ కార్డులో ఉంటే కనుక అందులో నుంచి స్ప్లిట్ అయ్యి మళ్ళీ మీకంటూ ఒక కొత్త రేషన్ కార్డు చేసుకోవాలంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. సో ఇవన్నీ రెడీ చేసుకున్నారనుకోండి, డేట్ రాగానే వెంటనే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి మీకు టైం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఒక వారం పది రోజులు ఇస్తారు టైం అండి. సో మళ్ళీ ఆ టైంలో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏ లేవనుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు. మళ్ళీ ఎప్పుడో మూడు నాలుగు నెలలకు ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట. సో అందుకే ఈ రైస్ ఏటీఎం కార్డ్స్ ఆల్రెడీ మీ దగ్గర రైస్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఏటీఎం కార్డ్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట అండి. సో అలాగే మీకు ఇంకా ఏంటంటే అలాగే ఆరోగ్యశ్రీ కార్డ్స్ కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట అండి. ఈ రైస్ ఏటీఎం కార్డ్స్ పాత వాళ్ళైతే కనుక ఇబ్బంది లేదు, డైరెక్ట్గా వాళ్ళకి కార్డ్ ఇష్యూ అయిపోతుంది. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే కనుక కొత్త రేషన్ కొత్తగా ఈ కార్డ్స్ వస్తాయి. మరి యాడింగ్ చేసుకున్న వాళ్ళకైతే కనుక మళ్ళీ వేరేగా కార్డ్ అయితే వస్తుందన్నమాట అండి, యాడింగ్ అయిన కార్డు వస్తుందన్నమాట అండి. సో ఇలాగా మనకైతే కనుక కొత్త రేషన్ కార్డ్స్ కొత్తగా ఏటీఎం కార్డ్స్ రూపంలోని క్యూఆర్ కోడ్స్ రాబోతున్నాయి అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. చాలామంది తెలుసుకోవాలి కదండి ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని అనేసి ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకుంటారన్నమాట.